హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్లకు thank you. Me future బ్రైట్గా ఉండాలంటే ఏం చేయాలి? ఈరోజు నేను మీతో యువత తప్పక తెలుసుకోవాల్సిన ఐదు మార్గదర్శకాలు షేర్ చేయబోతున్నాను. చివరి వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. భవిష్యత్ స్కిల్స్. మొదటి పాయింట్, ఫ్యూచర్ స్కిల్స్ నేర్చుకోవడం. ప్రపంచం వేగంగా మారుతోంది friends. Artificial intelligence, data science, cyber security, digital marketing ఇవి నేర్చుకుంటే రాబోయే ఏళ్లలో మీ కెరియర్ సేఫ్ మరియు స్ట్రాంగ్ అవుతుంది. Side hustles. రెండో పాయింట్, సైడ్ హసల్స్. స్టూడెంట్స్ అయినప్పటికీ ఆన్లైన్లో ఇన్కమ్ ఎర్న్ చేయొచ్చు. Freelancing, YouTube, blogging, affiliate marketing ఇవి మీకు పాకెట్ మనీ మాత్రమే కాదు, ఫ్యూచర్కి కూడా సపోర్ట్ అవుతాయి. ఒక చిన్న ఇన్ఫో ఫ్రెండ్స్, ఇలాంటివి నేను మీకోసం రెగ్యులర్గా తీసుకువస్తాను. కాబట్టి వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Self improvement. మూడో పాయింట్, సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్. రోజూ కొత్తగా ఏదో ఒకటి నేర్చుకోవాలి. నెగటివ్ థింకింగ్ వదిలేయాలి. సోషల్ మీడియాలో టైం వృధా కాకుండా ప్రొడక్టివ్గా వాడాలి. ఆర్థిక నిర్వహణ. నాలుగో పాయింట్, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్. మొదటి జీతం నుంచే సేవింగ్, ఇన్వెస్ట్మెంట్స్ చేయడం అలవాటు చేసుకోండి. డబ్బు ఖర్చు కాకుండా పెరిగితేనే నిజమైన ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వస్తుంది. ఆరోగ్యం. ఐదో పాయింట్, హెల్త్. ఆరోగ్యం లేకుండా కెరియర్ గ్రోత్ అసాధ్యం. ప్రతిరోజూ కొద్దిసేపైనా ఎక్సర్సైజ్ చేయండి, హెల్దీ ఫుడ్ తీసుకోండి, స్ట్రెస్ కంట్రోల్ చేయండి. ఫ్రెండ్స్, ఈ ఐదు పాయింట్స్లో మీకు ఎక్కువ కనెక్ట్ అయినది ఏది? కామెంట్లో చెప్పండి. మరిన్ని మోటివేషనల్ మరియు ఇన్ఫర్మేషనల్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తరువాతి వీడియోలో కలుద్దాం. జై హింద్, జై భారత్.